జాతీయ చేనేత దినోత్సవాన్ని కలెక్టరేట్ ఉదయాదిత్య భవన్లో ఘనంగా నిర్వహించారు. చేనేత దినోత్సవం ప్రాముఖ్యతను కార్మికులకు వివరించారు. చేనేత మరియు జౌళి శాఖ ఆధ్వర్యంలో జాతీయ చేనేత దినోత్సవాన్ని కలెక్టరేట్లోని ఉదయాదిత్య భవన్లో ఘనంగా నిర్వహించారు. తొలుత హైదరాబాద్ రోడ్డులోని కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం నుండి పద్మానగర్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం ఉదయాదిత్య భవన్లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జాతీయ చేనేత దినోత్సవ ప్రాముఖ్యతను తెలియజేసి చేనేత జౌళి శాఖ అమలు చేస్తున్న పథకాల గురించి వివరించారు. అనంతరం నైపుణ్యం కలిగిన చేనేత కళాకారులను సన్మానించారు. థ్రిఫ్ట్ ఫండ్ హ్యాండ్లూమ్ 29 కోట్లు, పవర్లూమ్ థ్రిఫ్ట్ 11 కోట్ల రూపాయల చెక్లను కార్మికులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో చేనేత జౌళి శాఖ సహాయ సంచాలకులు ద్వారక్, అభివృద్ధి అధికారి ప్రసాద్, సహాయ అభివృద్ధి అధికారులు గీతారాణి, గోపాల్, కార్మిక సంఘం అధ్యక్షుడు గంజి మురళీధర్, చేనేత సంఘాల అధ్యక్షులు ఆంజనేయులు, నరసింహ, జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడు పొట్టబత్తుల సత్యనారాయణ, కర్ణాటి యాదగిరి, తుడుకు లక్ష్మీనారాయణ, వనం నరసింహ, చెరుకు సైదులు, నాగరాజు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఒక 150 మంది చేనేత నేత కార్మికులు హాజరు కావడం జరిగింది. ఇది మనకు ప్రతి ఏడాది కూడా మేము జాతీయ చేనేత దినోత్సవాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. ఇంకోటి ఏంటంటే, నా యొక్క ప్రత్యేక మనవి ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా చేనేతను ఆదరించాలి, చేనేతను వేసుకోవాలి. ఈ కార్యక్రమం సభాముఖంగా నేను చెప్పేది ఏంటంటే, అందరూ కూడా చేనేతను ప్రోత్సహిస్తేనే మనకు ఈ చేనేత వృత్తి మనుగడ అనేది ఇంకా మంచిగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను. ఈరోజు ఇంకో విశేషం ఏంటంటే, ఈరోజు మన పౌర్ణం థ్రిఫ్ట్ ఫండ్ స్కీమ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈరోజు వారికి కూడా వారి వారి ఖాతాలలో జమ చేసి వారికి కూడా 11 కోట్లు వారికి కూడా జమ చేయడం జరిగింది. 21 మందిని మనం ప్రతిపాదించడం జరిగింది అవార్డుల గురించి. KLB award, Konda Laxman Bapuji awards మన ప్రతి ఏడాది హైదరాబాద్లో ఇస్తారు. కాబట్టి మనకు మన జిల్లా నుంచి 21 ప్రతిపాదనలు పంపించడంలో అత్యధికంగా మన జిల్లాకు ఈసారి 8 అవార్డులు లభించడం చాలా సంతోషకరమైన విషయం. ఇంకోటి, అందులో మిస్ అయిన ఒక ముగ్గురికి మనం ఈరోజు వారిని కూడా పిలుచుకొని ఇక్కడ పురస్కారం జరుపుకోవడం జరిగింది.
జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నల్గొండ పద్మశాలి సంఘం తరఫున ప్రజలందరికీ, చేనేత కళాకారులందరికీ కూడా జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. చేనేత వస్త్రాలు ధరించండి, నేతన్నను కాపాడండి. అలాగే చేనేత వస్త్రాలు ధరించండి, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోండి. ఎందుకంటే కాటన్ వస్త్రాలు ధరించడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు అని పరిశోధనలో కూడా తెలింది. ఈ ప్రకృతి రంగులతో తయారు చేసిన ఈ చేనేత వస్త్రాలను ధరించడం వల్ల ఆయుష్ కూడా పెరుగుతుంది, ఆరోగ్యంగా జీవగలుగుతారు, రోగాలకు దూరంగా ఉండండి, ఆరోగ్యం కాపాడుకోండి అని తెలియజేసుకుంటూ ప్రభుత్వం వారికి కూడా ఈరోజు థ్రిఫ్ట్ ఫండ్ స్కీము చివరి దశలో వచ్చి ఫండ్స్ అన్ని రిలీజ్ చేశారు. మా కార్మికులకు అందరికీ అందజేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మళ్ళీ స్కీమ్ కూడా తొందరలో ప్రారంభించి, 24 మంత్ స్కీమ్ కూడా తొందరలో ప్రారంభించి మమ్మల్ని ముందుకు నడిపేవలసింది కోరుకుంటూ జై నేత.